హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పుల పొడిని no oil no boil theme సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మీరు ఈ పప్పుల పొడిని ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు అంటే నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా, మధ్యాహ్నం లంచ్ అయినా, ఈవినింగ్ డిన్నర్లోకైనా చాలా మంచి కాంబినేషన్. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పుట్నాల పప్పుతో మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న రెబ్బ చింతపండుని తీసుకోండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోకండి, పులుపు అయిపోతే అంత టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెబ్బల వరకు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే మనకి పప్పుల పొడి అనేది చాలా బాగుంటుంది టేస్ట్. సో వీలైనంత వరకు ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాలను కూడా వేసుకోండి. నేను ఇక్కడ పచ్చి ధనియాలనే తీసుకున్నాను. ఇప్పుడు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మీ కారానికి తగ్గట్టుగా కారం, నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు కారం వేసేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఇప్పుడు వీటన్నిటిని వీలైనంత మెత్తగా పొడి పట్టేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా మెత్తగా పొడి పట్టేసుకొని సాల్ట్ అడ్జస్ట్ అయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే మళ్ళీ ఒకసారి కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాము అంటే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది అన్నమాట. అంతే, చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అస్సలు ఎక్కువ పని ఉండదు. రెండంటే రెండే నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్లో నెయ్యి కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. దోశలోకైనా ఇడ్లీలోకైనా వాడుకోవచ్చు. మీరు చపాతీలోకి తినే ముందు కాస్త ఆనియన్, పచ్చి ఆనియన్ కట్ చేసుకొని కాంబినేషన్లో తినండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఒక్క పొడి చేసి పెట్టుకున్నాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా అయిపోద్ది. అండ్ ఎప్పుడైనా స్పెషల్గా తినాలి అనిపించినప్పుడు ఇలా పొడి చేసి పెట్టుకొని అప్పుడప్పుడు ఇలా కలిపి తిన్నారు అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Gumagumalade Vantillu channel.